మాదాపూర్లో మరో IT company board తిప్పేసింది. NSN Infotech ఘరానా మోసానికి పాల్పడింది. 400 మంది నిరుద్యోగుల దగ్గర కోట్లు వసూలు చేసి బోర్డు తిప్పేశారు. శిక్షణ, ఉద్యోగ అవకాశం పేరుతో ఒక్కొక్కరి దగ్గర నుంచి 3 లక్షలు వసూలు చేశారు. శిక్షణ, ఉద్యోగం పేరుతో స్వామినాయుడు మోసం చేశాడు. అంతేకాదు, ప్రైవేట్ ఛానల్ యజమాని అంటూ స్వామినాయుడు టోకరా వేశారు. కంపెనీ యజమాని స్వామినాయుడు పరారీలో ఉన్నట్టు తెలుస్తోంది. సైబరాబాద్ కమిషనర్ ఆఫీస్లోని ఈఓడబ్ల్యూలో ఫిర్యాదు చేశారు బాధితులు. మాదాపూర్లో మరో IT company board తిప్పేసింది. NSN Infotech ఘరానా మోసానికి పాల్పడింది. 400 మంది నిరుద్యోగుల దగ్గర కోట్లు వసూలు చేసి బోర్డు తిప్పేశారు. శిక్షణ, ఉద్యోగ అవకాశం పేరుతో ఒక్కొక్కరి దగ్గర నుంచి 3 లక్షలు వసూలు చేశారు. శిక్షణ, ఉద్యోగం పేరుతో స్వామినాయుడు మోసం చేశాడు. అంతేకాదు, ప్రైవేట్ ఛానల్ యజమాని అంటూ స్వామినాయుడు టోకరా వేశారు. కంపెనీ యజమాని స్వామినాయుడు పరారీలో ఉన్నట్టు తెలుస్తోంది. సైబరాబాద్ కమిషనర్ ఆఫీస్లోని ఈఓడబ్ల్యూలో ఫిర్యాదు చేశారు బాధితులు.
మాదాపూర్లో మరో IT company board తిప్పేసింది. NSN Infotech ఘరానా మోసానికి పాల్పడింది. 400 మంది నిరుద్యోగుల దగ్గర కోట్లు వసూలు చేసి బోర్డు తిప్పేశారు. శిక్షణ, ఉద్యోగ అవకాశం పేరుతో ఒక్కొక్కరి దగ్గర నుంచి 3 లక్షలు వసూలు చేశారు. శిక్షణ, ఉద్యోగం పేరుతో స్వామినాయుడు మోసం చేశాడు. అంతేకాదు, ప్రైవేట్ ఛానల్ యజమాని అంటూ స్వామినాయుడు టోకరా వేశారు. కంపెనీ యజమాని స్వామినాయుడు పరారీలో ఉన్నట్టు తెలుస్తోంది. సైబరాబాద్ కమిషనర్ ఆఫీస్లోని ఈఓడబ్ల్యూలో ఫిర్యాదు చేశారు బాధితులు.
శ్రీనివాస్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన రిఫరల్ త్రూ వెళ్ళాను. యాక్చువల్లీ ఇది వెండర్స్ దగ్గర నుంచి వెళ్తారన్న సంగతి కూడా నాకు తెలియదు, ఎందుకంటే ఈ సాఫ్ట్వేర్ గురించి నాకు ఐడియా లేదు. శ్రీనివాస్ అనే వ్యక్తి ఏం చెప్పారంటే, మీకు జాబ్స్ అయితే ఉంటాయి, అయితే స్టైఫండ్ మోడ్లో కొన్ని ఉంటాయి, మీకు అమౌంట్ ఫస్ట్ మంత్ నుంచే శాలరీ పడాలి అంటే కనుక 2 lakhs నుంచి 3 lakhs వరకు పే చేయాల్సి ఉంటుంది అని చెప్పారు. సరే మేమన్నా అంత పే చేయలేమండి, చెప్పండి అంటే, ఇంక సరే అయితే స్టైఫండ్ మోడ్ వెళ్ళండి అని చెప్పేసి స్టైఫండ్కి వచ్చేసి కొంత అమౌంట్ కట్టించుకున్నారు. తర్వాత కంప్లీట్గా మాకు శాలరీ కావాలని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ఇద్దరు వచ్చారు, అండ్ నేను కూడా ఉన్నాను దాంట్లో.
మీతో ఎంత కట్టించుకున్నారు?
మొత్తం 2 lakhs pay చేయించుకున్నారండి ఒక్కొక్కరి దగ్గర నుంచి.
ఎన్ని రోజులు అయింది కట్టి?
లాస్ట్ మంత్ అక్టోబర్ 14th 2 lakhs pay చేసాం ఒకరికి, ఒక బాబుకి. అండ్ అంతకుముందు 2 months ముందే 2 lakhs pay చేసాము.
మీకు ఏమైనా స్టైపెండ్ ఇచ్చారా? మన
అంతకుముందు 1 month ముందు నేను పే చేశాను. అట్లా మేము ముగ్గురం పే చేసాము.
స్టైపెండ్ ఇచ్చారా?
స్టైఫండ్ మాకు 10,000 10,000 చొప్పున 2 months వచ్చిందండి.
ఎన్ని రోజుల తర్వాత?
థర్డ్ మంత్ నుంచి అసలు రాలేదు.